అందరూ వచ్చింది. మేము 7వ తారీఖు నాడు నేను గాని, మా సోదరిమణి సీతక్క గారు గాని, మా అన్న శ్రీనివాస్ రెడ్డి గారు గాని, మా సహచర మంత్రివర్గ సోదరులు ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. ఎప్పటి నుంచి మొదలు పెట్టినాము యంత్రాంగాన్ని, అధికార యంత్రాంగాన్ని ఈ రోజు ప్రజల వద్దకు తీసుకెళ్లే ప్రయత్నంలో 9వ తారీఖు నాడు కేబినెట్ సమావేశంలో మొట్టమొదటి మహిళలకు సంబంధించిన అంశం ఉచిత బస్సు సౌకర్యం కల్పించే కార్యక్రమం చేయటం జరిగిందా లేదా? ఏమ్మా, మీరందరూ పోయినరా లేదా బస్సులలో? ఎవరైనా పోకుంటే చేయొద్దు. అందరు పోయినా లేదా? ఫ్రీగా బస్సులో పోయినరా లేదా? ఫ్రీగా బస్సులో పోయిండ్రు. ఎంతమంది పోయినరు ఈరోజు ఇప్పటికీ? ఒక్కరోజు మీరు రెండు ట్రిప్పులు పోయినా, మూడు ట్రిప్పులు పోయినా, నాలుగు ట్రిప్పులు పోయినా 63 కోట్ల మంది ఒకటో రెండో ప్రయాణాలు చేసిండ్రు. 63 కోట్ల ప్రయాణాలు చేసిండ్రు మా మహిళా సోదరీమణులకు. వాళ్ళు ఏమడుగుతారు, ఇంకా మహిళలకు ఏం చేసిండ్రు? ఈరోజు మహిళలకు సంబంధించి ఇంకో ప్రత్యేకమైన కార్యక్రమం మీ మంత్రి గారు ఈ ప్రాంతానికి సుపరిచితురాలు, మన ప్రాంతం నుంచి పంచాయతీరాజ్ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన మంత్రి గారు సీతక్క గారు ఒక గొప్ప కార్యక్రమం, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఏం మొదలుపెట్టారు? మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మహిళా సోదరిమణులను లక్షాధికారులు చేస్తామంటే ఇట్లానే కొంతమంది నవ్వి, అందరూ లక్షాధికారులు అయ్యే ప్రయత్నంలో ఈ రోజు ఎవరి మహిళా సోదరిని తట్టినా వారి దగ్గర ఉన్న డబ్బులు మా అన్నల దగ్గర, అక్కల దగ్గర కూడా ఉండవు, గ్రూపులలో ఉన్న పైసలు. ఈ రోజు మా సీతక్క ఆలోచన చేసి ప్రతి ఒక్కరిని కూడా రాబోయే ఈ 64 లక్షల మంది సశక్తి గ్రూప్ మహిళలకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణులందరినీ కూడా సశక్తి మహిళా గ్రూపులో జాయిన్ చేసి కోటి మందిని సశక్తి మహిళా గ్రూపు సభ్యులుగా చేయాలని ఆలోచనతో పాటు దాదాపు 20,000 కోట్ల రూపాయలు బ్యాంక్ లింకేజ్ ద్వారా ఇప్పించే మహిళా సోదరీమణులను కోటీశ్వరులు చేయాలని ఆలోచన చేసింది మా సీతక్క, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ ప్రయత్న భాగంలోనే ఈ రోజు మేము మీ ముందట ఉన్నాం. ఈ రోజు ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం చేయాలి. బొగ్గు గనులు అయితే నిక్షేపాలు ఉన్నాయి, దానికి వెలికి తీసే ప్రయత్నంలో సింగరేణి నడిపిస్తా ఉన్నాం. దానికి సంబంధించి కూడా ఇక్కడ చిన్న, మధ్య, పెద్ద పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలి. స్వయం ఉపాధి పథకాల ద్వారా వారికి లబ్ధి పొందాలని మీ నాయకులు, మీ శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు అనేక సందర్భాల్లో ఇక్కడ పారిశ్రామిక ప్రాంతాన్ని ఏర్పాటు చేయాలని అనేక సందర్భాల్లో వారు మమ్మల్ని కోరటం జరిగింది. జిల్లా కేంద్రం ఇది. ఈ జిల్లా కేంద్రంలో పెద్ద పారిశ్రామిక పార్క్ ఉండాలని ఆలోచన చేసి మరి నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే 2 రోజుల్లో కలెక్టర్ చుట్టూ తిరిగి ఆయనను కూడా వదిలిపెట్టలే. ఈ భూమి వచ్చేవారు ఆ భూమి ఏర్పాటు కృషి చేసిండ్రు. భూమి ఏర్పాటు కాగానే ఇది భూమి ఏర్పాటు అయింది సార్, ఇది ఇండస్ట్రియల్ పార్క్ గా ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలని మా సోదరులు సత్యనారాయణరావు గారు, నేను ఎండి గారిని పిలిచి, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని పిలిచి, ఇది భూపాలపల్లి జిల్లా కేంద్రం, మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతం, ఇక్కడ చదువుకున్న వారు చాలా మంది ఉంటారు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను చేయాలని ఎమ్మెల్యే గారి సంకల్పన. దీంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. మారుమూల ప్రాంతంలో ఇంతకుముందు మా సోదరిమణి చెప్పినట్టు గ్రామీణ ప్రాంతంలో కూడా పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, ఈ ప్రాంతానికి సంబంధించిన యువతకు ఉపాధి కల్పించాలి, ఆ ఆలోచన ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మరి ఈరోజు భూమి కేటాయింపుతో పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారి మరి ఆలోచన మేరకు పరిశ్రమలకు భూమి ఇస్తామని ముందుకొచ్చి ఈరోజు మేము మా పరిశ్రమలకు సంబంధించి ఇక్కడ రోడ్లు వేయడానికి, అదేవిధంగా ఇక్కడ డ్రైనేజ్ కట్టడానికి, ఇక్కడ సీవరేజ్ లైన్లు ఏర్పాటు చేయడానికి, కరెంటు వేయడానికి, కరెంటు లైన్లు ఏర్పాటు చేయడానికి, కాంపౌండ్ వాల్ క్రియేట్ చేయడానికి, దాంతో పాటు 200 పరిశ్రమలను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఈరోజు ఆలోచన చేసినాం. మేము చెప్తా ఉన్నాం, పూర్తి స్థాయిలో ఈరోజు ప్రణాళిక సిద్ధం చేసుకొని రాబోయే 2 నెలల కాల హయంలో నేను గాని మీ సత్యనారాయణరావు గారు గాని మొట్టమొదటి పరిశ్రమకు శంకుస్థాపన కార్యక్రమానికి ఈ ప్రాంతానికి వస్తాం. దిగ్విజయంగా ఈ పరిశ్రమ ప్రాంతాన్ని గొప్ప పారిశ్రామిక ప్రాంతంగా గుర్తించే కార్యక్రమం చేస్తాం. అదే విధమైన కార్యక్రమం కార్యాచరణ తీసుకొని ముందుకు పోతామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. IT రంగానికి సంబంధించి కూడా మా సోదరులు అడుగుతా ఉంటారు, ఇక్కడ ఇంజనీర్లు ఉన్నారు, చాలా మంది కూడా IT రంగానికి సంబంధించి హైదరాబాద్ పోవాలంటే ఇబ్బంది పడతా ఉన్నారు, ఇక్కడే ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు చెప్తా ఉన్నారు. మేము మా అధికారులకు సూచించినాం, మరి ఒకసారి సర్వే చేసి దాంట్లో భాగంగానే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన మరి అధినేతలను పిలిచి ఇక్కడ ఏర్పాటు చేయాలని కోరుతాం. అతి త్వరలో దానికి కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తామని మా శాసనసభ్యులకు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మన ప్రాంతంలో ఇటు అడవి ప్రాంతం, వర్షాలు ఎక్కువ పడతా ఉంటాయి. మా సీతక్క కూడా తెలుసు. మొన్న